Hi friends, welcome to Mani Sarees Sarees. ఇవి వచ్చేసేసి పూస వర్క్ శారీస్ అండి. కట్ వర్క్ డిజైన్తో వస్తున్నాయి. క్లాత్ అయితే కనుక జార్జెట్ క్లాత్ అనేది వచ్చిందండి. వీటిల్లో టోటల్ 6 కలర్స్ అనేవి ఉన్నాయి. అన్ని శారీస్ చూపిస్తాను, వీడియో స్కిప్ అనేది చేయొద్దండి. ముందుగా వన్ కలర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి వైలెట్ కాంబినేషన్లో వస్తుంది. ఈ విధంగా శారీ మొత్తం కూడా స్ట్రైప్ డిజైన్ ఉంటుంది, థ్రెడ్ వర్క్ వస్తుంది, పూస వర్క్ డిజైన్తో చాలా చాలా బాగుంటుందండి. లైట్ వెయిట్ అండి. మెయిన్ అయితే కనుక చాలా లైట్ వెయిట్ అండి. అసలు పార్టీ వేర్కి అయితే కనుక సూపర్ లుక్ అనేది ఉంటుందండి. చాలా బాగుంది కలెక్షన్ అయితే కనుక. కాస్ట్ కూడా చక్కగా రీజనబుల్ కాస్ట్ అండి. ఇవన్నీ కూడా 1500 పైన అమ్ముతున్నాయి. వేరే ఛానల్ చూసుకున్నారంటే మన ఛానల్ అయితే కనుక ఓన్లీ 1000 రూపాయలకి ఇవ్వడం జరుగుతుందండి. వన్ తీసుకున్నా ఎక్కడికైనా కూడా ఫ్రీ షిప్పింగ్ అండి, ఆల్ ఓవర్ ఇండియా. అలాగే పింక్ కాంబినేషన్, ఇది వచ్చేసి మెంతి ఎల్లో కాంబినేషన్. వీటిలో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ స్క్రీన్ పై డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ ద్వారా తెలపండి. నేను ఎక్కడికైనా కూడా మీకు పంపించడం జరుగుతుంది. ఏ డీటెయిల్స్ తెలియాలన్నా కూడా వాట్సాప్ మెసేజ్ తెలపండి. ఓన్లీ వాట్సాప్ మెసేజ్ ఒకటే, నో ఫోన్ కాల్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న అందరూ కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. వీడియో షేర్ చేశారంటే నా ఛానల్ కూడా సపోర్ట్గా ఉంటుంది. వీటి కాస్ట్ ఓన్లీ 1000 రూపాయలు మాత్రమే. శారీ మొత్తం కూడా ఈ విధంగా థ్రెడ్ వర్క్ ఉంటుంది, పూస వర్క్ అండి. పూస డిజైన్ కూడా రావడం జరుగుతుంది. చూసారు కదా, కలర్ ఆప్షన్ కూడా చాలా చాలా బాగుంది. నెమలి పచ్చ green. Please subscribe my channel, please support my channel. Thanks for watching friends. See in the next video.